హలో ఫ్రెండ్స్, నమస్తే. BSNL 180 రోజుల రీఛార్జ్ ప్లాన్ ఎంత చీప్ తెలుసా? 90 GB, ఉచిత కాల్స్, ఎస్ఎంఎస్లతో పాటు మరిన్ని బెనిఫిట్స్. ఆ విషయాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. రిలయన్స్ జియో, ఎయిర్టెల్, వొడాఫోన్ ఐడియా పెరిగిన టెలికాం ధరల నేపథ్యంలో మరింత ప్రియంగా మారాయి. దీంతో ఎక్కువ శాతం మంది ఆ ధరల పెరుగుదలను భరించలేక బిఎస్ఎన్ఎల్కి మారుతున్నారు. మీరు కూడా ఈ ఆఫర్ ఎంచుకుంటే అయితే బిఎస్ఎన్ఎల్ ఆఫర్ చేస్తున్న ఆఫర్ విషయానికి వస్తే, బిఎస్ఎన్ఎల్ 180 రోజుల రీఛార్జ్ ప్లాన్తో అపరిమిత కాల్స్, 90 GB data పొందుతారు. ఇందులో మీరు ప్రతిరోజు డేటా కూడా ఉచితంగా పొందుతారు. అయితే 90 GB data తర్వాత నెట్ స్పీడ్ 40 కేబీపీఎస్కి తగ్గిపోతుంది. అయితే ఈ ప్లాన్లో మీరు అన్ని నెట్వర్క్లు కాల్ చేసుకోవచ్చు. ఈ ప్లాన్లో ప్రతిరోజు 100 ఎస్ఎంఎస్లు కూడా ఉచితంగా పొందుతారు. బిఎస్ఎన్ఎల్ ఈ రీఛార్జ్ ప్లాన్ 897 రూపాయల ధరలో అందుబాటులో ఉంటుంది. ఎక్కువ శాతం కాల్స్ చేసుకున్న వారికి ఇది ఎంతో బెస్ట్ ప్లాన్ అని చెప్పాలి. అయితే 797 ప్లాన్తో 300 రోజులు వ్యాలిడిటీ లభిస్తుంది. ఫ్రీ వాయిస్ కాలింగ్ కూడా అందుబాటులో ఉంది. ప్రతిరోజు 2 GB data కూడా పొందుతారు. 100 ఎస్ఎంఎస్లు పొందుతారు. అందులో అపరిమిత వాయిస్ కాలింగ్, డేటా, ఎస్ఎంఎస్లు మొదటి 60 రోజుల పాటు లభిస్తుంది. కాబట్టి 897 రూపాయల రీఛార్జ్ చేసుకుంటే 180 రోజుల వ్యాలిడిటీతో పాటు 90 GB data మరియు అన్లిమిటెడ్ కాల్స్ పొందే అవకాశం 6 నెలల వరకు ఉచితంగా పొందవచ్చు.